జై శ్రీరామ్. ప్రముఖ శిల్పి అయోధ్య రాములవారి శిల్పాన్ని మనకు అందించిన శ్రీ అరుణ్ యోగిరాజ్ లేటెస్ట్గా అండి ఒక ఇంటర్వ్యూలో అయోధ్యలోని రామ్ మందిర్లో ప్రతిష్ఠించిన బాలక్ రాముని గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలను పంచుకున్నారు. ఏం చెప్పారంటే, నేను ఆ రాముని విగ్రహాన్ని రూపొందిస్తున్న సమయంలో ప్రతిరోజు చూస్తూ ఉండేవాడిని కదా. ఆ సమయంలో నాకు విగ్రహం ఒక రకంగా కనిపించింది, ప్రతిష్టాపన తర్వాత మరో రకంగా కనిపిస్తోంది. అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత శ్రీరాముడు మరో కొత్త రూపాన్ని సంతరించుకున్నాడు. నేను ఏ రాము లల్లాను అయితే ఏడు నెలల పాటు రూపొందించానో, ప్రతిరోజు చూస్తూ వచ్చానో, ప్రతిష్టాపన తర్వాత అదే రాములల్లాను అసలు నేను గుర్తించలేకపోయాను, ఆశ్చర్యపోయాను. గర్భాలయంలోకి అడుగు పెట్టగానే, ఆ మంత్రయుక్తంగా ప్రాణప్రతిష్ఠ జరగగానే నరేంద్ర మోదీ గారి కరకమలముల మీదుగా రాములల్లా విగ్రహంలో చాలా చాలా మార్పులు కనిపించాయి. ఆ మార్పులేంటో తెలుసా? ఒక సరికొత్త ప్రకాశం వచ్చేసింది. అలౌకికమైన విగ్రహంలాగా రాముడు భాసిస్తూ ఉన్నాడు. నేను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. ఇదేమిటి, రాముని విగ్రహాన్ని నిర్మిస్తున్నప్పుడు నాకు ఒక రకంగా కనిపించింది, శిల్పికి ప్రాణప్రతిష్ఠ తర్వాత మరో రకంగా కనిపిస్తున్నాడు. అంటే ఏదో ఒక అలౌకికమైన మహత్కార్యం గర్భాలయంలో జరిగింది ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు. అది ఆ భగవంతుని లీలనా లేకపోతే ఇంకేం కారణమా, నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా అత్యద్భుతమైన విషయము అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడండి. అంతేకాకుండా మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు ఆయన షేర్ చేసుకుంటూ, ఎన్నో సంవత్సరాలుగా మా పూర్వీకుల తపస్సు యొక్క ఫలితమే నేను ఈ పనికి ఎంపికయ్యాను. నేను ఎంబీఏ చేసి ఎక్కడో ఉద్యోగం చేసుకోవాలి అనుకున్నటువంటి నేను ఎందుకో ఆ ఉద్యోగం చేయడానికి మనస్కరించక వదిలేసేసి మళ్ళీ నేను వెనక్కొచ్చి మా ఇంట్లో మా పూర్వీకులు మా పెద్దలు నేర్పించినటువంటి శిల్పకళలోని మెళుకువలన్నింటినీ మరింతగా పదును పెట్టుకుంటూ శిల్పాలు చెక్కుతూ అదే కోణంలో ముందు కొనసాగుతూ నా జీవితాన్ని ఒక శిల్పిగా ముందు కొనసాగించాను. ఇటువంటి గొప్పనైన అవకాశం నా జీవితంలో వచ్చింది. మా పూర్వీకులు ఎన్నో ఏళ్లుగా తపస్సు చేసుంటారు. వారు చేసిన తపస్సు ఫలితమే నేను ఈ పనికి ఎంపికయ్యాను. ఇక నా భావాలను మాటల్లో వర్ణించలేను. రాములల్లా విగ్రహాన్ని తయారు చేయడానికి మొత్తం నాకు ఏడు నెలల సమయం పట్టింది. ఆ ఏడు నెలల సమయం నాకు ఒక ఛాలెంజింగ్గా అనిపించింది. ఒక ఆసక్తికరమైన కథ, ఒక కథనం నేను మీకు చెప్తున్నాను. నేను రామ్లల్లా విగ్రహాన్ని రూపొందించే సమయంలో కోతులు వస్తూ ఉండేవి. అప్పుడు నా పనిని కొనసాగించడం కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఆ కోతుల బెడద నుంచి తప్పించుకోవడం కోసమని చెప్పి ముందుగా నేను ద్వారాలు ఫిక్స్ చేశాను. లోపల పనిచేసుకుంటూ ఉండేవాణ్ణి.
అయితే అయినప్పటికీ కోతులు అసలు విడిచిపెట్టేవి కావు. అక్కడికొచ్చి దబ్ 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 అని చెప్పి తలుపులు బాదుతూ ఉండేవి. నా పని ఆగిపోయి అలాగే కూర్చునేవాణ్ణి. ఎంతసేపు అయినా నేను తలుపు తెరవకపోతే బాదుతూ ఉండేవి. సరే అని చెప్పి నేను ఇక తలుపు తెరిస్తే, అంటే తలుపు తెరిచేంత వరకు బాదుతూ ఉండి తలుపు తెరవగానే లోపలికొచ్చి విగ్రహాన్ని ఆపాదమస్తకం అలా చూసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవి. ఇలా చాలా సందర్భాలలో జరిగింది. అంటే రాములవారి విగ్రహాన్ని ఏ విధంగా తయారు చేస్తున్నానో, రాములవారి విగ్రహాన్ని ఏ విధంగా రూపకల్పన చేస్తున్నానో, రూపొందిస్తున్నానో రాములవారి సైన్యం వానరాలు నిరంతరం పర్యవేక్షిస్తూ వచ్చాయి. ఇది నా జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన అసాధారణమైన సంఘటన. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ప్రాణప్రతిష్ఠకు కావాల్సినటువంటి విగ్రహాలలో నా విగ్రహాన్ని ఫైనలైజ్ చేశారు. అంటే నేను చెక్కినటువంటి విగ్రహాన్ని. ఆ తర్వాత కొన్ని తుది మెరుగులు దిద్ది అనుకున్న సమయానికే పని పూర్తి చేసి ఇచ్చాను. కానీ నేను చెక్కినటువంటి రామ్లల్లా విగ్రహానికి గర్భాలయంలో ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత నేను చూస్తున్న రామ్లల్లా విగ్రహానికి మాత్రం చాలా తేడా ఉంది. ఒక అలౌకికమైన, ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, ఆధ్యాత్మికమైన ఒక భగవంతుని లీల ప్రకాశం రూపంలో రాములల్లా విగ్రహం నుంచి ఒక తేజస్సు బయటికి వెలువడుతున్నట్టుగా వెలువడుతోంది. అది మాత్రం నేను మర్చిపోలేను అని అరుణ్ యోగిరాజ్ అండి ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. సరే, నేను దాన్ని మీకు తెలుగులోకి అనువదించి ఇచ్చే ప్రయత్నం చేశాను. చూస్తున్నారు కదండి, ఇలాంటి ఎన్నెన్నో అద్భుతాలు అయోధ్య రాములవారి విగ్రహానికి సంబంధించి మనం వినొచ్చు. మరి మీ అభిప్రాయాలేంటో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.